హలో, నమస్తే. నేను Nagesh, ABP Desam editor. ABP Desam మరో ముందడుగు వేసింది. మూడేళ్ల ప్రయాణాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుని నూతనోత్తేజంతో నాలుగో ఏడాదిలోకి అడుగు పెడుతున్నాం. జూలై ముప్పై రెండు వేల ఇరవై ఒకటిన తెలుగు నేలపై తొలి అడుగు వేసింది ఏబీపీ దేశం. అప్పటికి తెలుగు భాషలో ఏబీపీ అనేది వీక్షకులకు కొత్త. కానీ ఆ బ్రాండ్ దేశ ప్రజలకు వందేళ్లకు పైగా తెలుసు. బెంగాల్ నేలపై పుట్టిన ఆనంద్ బజార్ పత్రిక ఏబీపీ గ్రూప్ నూట రెండేళ్లు పూర్తి చేసుకుంది. అలాంటి గ్రూపు నుంచి ఏబీపీ దేశం పేరుతో తెలుగు మార్కెట్లోకి మేము అడుగుపెట్టాం. ఏబీపీ గ్రూపులో భాగమైనటువంటి ABP Network పరిధిలో ఏబీపీ దేశం ఉంటుంది. ఇందులో జాతీయ వార్తా ఛానల్ ఏబీపీ న్యూస్తో పాటు రీజనల్ శాటిలైట్ ఛానళ్ళు మరాఠీలో ఏబీపీ మాజా, బెంగాలీలో ఏబీపీ ఆనందో, గుజరాతీలో ఏబీపీ అస్మిత ఉన్నాయి. వీటితో పాటు డిజిటల్ ఛానళ్ళుగా పంజాబీలో సాంఝా, తమిళనాడులో ఏబీపీ నాడు, Hindi digital channel A B P Ganga కూడా ఉన్నాయి. తెలుగులో ఏబీపీ దేశం పేరుతో వచ్చాం. మూడేళ్లు పూర్తయింది. రెండు రాష్ట్రాల్లోని తెలుగువారే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు రీడర్లు, వీక్షకులు, అలాగే సరిహద్దులకు ఆవల ఉన్నటువంటి ప్రవాసాంధ్రులకు సైతం అభిమాన పాత్రంగా మారింది మీ ఏబీపీ దేశం. ఈ మూడేళ్లలో మేము ఏం చేశాం, ఎక్కడున్నాం అనేది ఒకసారి మాట్లాడుకుంటే, వందేళ్లుగా పాత్రికేయ పునాదులపైన నడుస్తున్నటువంటి ఏబీపీ గ్రూపు జర్నలిజం మౌలిక సూత్రాలను మంత్రంగా భావిస్తుంటుంది. అందులో భాగమైనటువంటి మేము మూడేళ్లుగా దానినే పాటిస్తున్నాం. మేం ఏంటో నెంబర్లలో చెప్పడం కన్నా పాత్రికేయ ధర్మాన్ని పవిత్రంగా భావించాం అని చెప్పడానికే ప్రాధాన్యం ఇస్తాం. నెంబర్లలోనే చెప్పాలి అనుకుంటే మా వెబ్సైట్ ద్వారా లక్ష డెబ్భై వేలకు పైగా వార్తలు, కథనాలు, వీడియోలు అందులో ఉంచాం. యూట్యూబ్లో నలభై వేలకు పైగా వీడియోలు పబ్లిష్ చేశాం. గూగుల్ సెర్చ్, డిస్కవర్ మాధ్యమాల ద్వారా ఏబీపీ దేశం రెండు వందల కోట్ల ఇంప్రెషన్స్ సాధించింది. అంటే ఈ బ్రాండ్ రెండు వందల కోట్ల మందికి ఈ మూడేళ్లలో చేరింది. తొంభై రెండు కోట్ల పేజ్ వ్యూస్ను, పదకొండు కోట్ల మంది యూనిక్ యూజర్స్ను ఏబీపీ దేశం కలిగి ఉంది. కామ్స్కోర్ అంటే మార్కెట్లో టాప్ ఎవరో చెప్పడానికి కామ్స్కోర్లో ఏబీపీ దేశం టాప్ ఫైవ్లోకి చేరినటువంటి యంగెస్ట్ వెబ్సైట్. యూట్యూబ్లో నూట అరవై కోట్లకు పైగా ఇంప్రెషన్స్ పొందిన మేము ముప్పై ఎనిమిది కోట్ల వీడియో వ్యూస్ సాధించాం. ఫేస్బుక్లో మొదటి నుంచి కూడా అత్యంత వేగంగా దూసుకెళ్తున్నటువంటి న్యూస్ పేజ్ ఏబీపీ దేశం. గడిచిన రెండేళ్లుగా తెలుగు డిజిటల్ న్యూస్ పేజీల్లో అత్యంత గ్రోత్ ఉన్నటువంటి ఫేస్బుక్ పేజీ ఏబీపీ దేశం. మార్చిలో ఏబీపీ దేశం ఫేస్బుక్ లీడర్ బోర్డులో నెంబర్ వన్గా నిలిచింది. శాటిలైట్ ఛానళ్ళు అన్నింటినీ దాటి ABP Desam నెంబర్ వన్గా నిలిచింది. నేను ఇంతకు ముందే చెప్పినట్లుగా నెంబర్లలో ఎంత అనే దానికంటే ఎలాంటి వార్తలు ఇచ్చామన్న దానికే మేము ప్రాధాన్యం ఇస్తాం. నాణ్యతతో పాటు నవ్యతకు కూడా ప్రాధాన్యం ఇవ్వడం అనేది ఏబీపీ గ్రూప్ ప్రత్యేకత. అనేక ఇన్నోవేషన్స్ను మేము తెలుగులో స్టార్ట్ చేశాం. తెలుగు మీడియాలో మొట్టమొదటిసారిగా వెబ్ స్టోరీలను ప్రవేశపెట్టడం, వెబ్సైట్లో వెబ్ స్టోరీలను ప్రవేశపెట్టడం, వర్టికల్ వీడియోలను వెబ్ పేజీల్లోకి తీసుకురావడం, అలాగే సౌత్ ఇండియాలోనే మొట్టమొదటి ఏఐ యాంకర్ను ఇంట్రడ్యూస్ చేయడం, ఇవన్నీ కూడా ABP Desam ఘనతలు. మార్కెట్లోకి వచ్చే ముందు మేము ఒకటే అనుకున్నాం, ఫేక్ వార్తల ప్రచారాల కన్నా నిఖార్సైన నిజాలే చెప్పాలనుకున్నాం. మిస్లీడ్ చేసేటువంటి లీడింగ్ల కంటే జనాలను ఎంపవర్ చేసేటువంటి ఫీడింగ్కే ప్రాధాన్యత ఇచ్చాం. రెండు అసెంబ్లీ ఎన్నికలు, జనరల్ ఎలక్షన్లోనూ ఎటువైపు వంగకుండా నిటారుగా నించొని మా ప్రత్యేకతను చూపాం. పొలిటికల్ విశ్లేషణల్లో విస్తృతిని, కామెంట్లు, పొలిటికల్ కామెంట్లలో నిర్భీతిని చూపాం. నిష్పక్షపాతంగా ఉన్నాం. ఏబీపీ సి ఓటర్ కలిసి చేసేటువంటి సర్వేలకు ఎంత ప్రాధాన్యత ఉందో తెలుసు. ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఒపీనియన్ పోల్స్ కానీ, పోలింగ్ ముగిసిన తర్వాత వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ కానీ చూస్తే ఎగ్జాక్ట్ పోల్స్ తోటి రిజల్ట్స్ మ్యాచ్ అయ్యాయి. అది ఏబీపీ క్రెడిబిలిటీ. ఎన్నికల సమయంలో మేము వందకు పైగా పొలిటికల్ ఇంటర్వ్యూలు చేశాం. వైఎస్ షర్మిల, ఈటెల రాజేందర్, ధర్మపురి అరవింద్, పెమ్మసాని చంద్రశేఖర్, శ్రీభరత్, మాధవీలత, ఇలా ఎందరో ఎందరో ప్రముఖులు ABP Desam తమ మాటలను పంచుకున్నారు. క్షేత్రస్థాయిలోని మా రిపోర్టర్లు ఎప్పటికప్పుడు వినూత్న కథనాలతో తెలుగు వీక్షకులకు చేరువవుతున్నారు. గోదావరి వరదల్లో గ్రౌండ్ రిపోర్ట్లు కానీ, ఎన్నికల గొడవల్లో న్యూస్ స్పాట్లు కానీ, అడవుల్లో జలపాతాలైనా, అదే అడవి బిడ్డల ఆక్రందనలైనా, మనకు తెలియని సైన్సు కథలు, గుట్టుమట్లు చెప్పేటువంటి డ్రెస్సింగ్ రూమ్ టైల్స్, ఇలా ఎన్నో రిపోర్టులు కొత్త ఐపీలతో మేము మీ ముందుకొచ్చాం. తెలుగింటి టీవీ సీరియల్స్ను చూసే తీరిక లేక డిజిటల్గా చదివే వారికి చిరునామాగా మారింది ABP Desam website. Telugu top సీరియల్స్ను ఇప్పుడు అనేక మంది, ముఖ్యంగా మహిళలు, వీళ్ళందరూ కూడా మా వెబ్సైట్ ద్వారానే ఎక్కువ మంది చదువుతున్నారు. లక్షలాది మంది రీడర్లు చదువుతున్నారు. మా లైఫ్ స్టైల్ కంటెంట్ వెబ్ స్టోరీల రూపంలో లక్షలాది మొబైల్ ఫోన్లకు చేరుతుంది. ఎలాంటి మిస్లీడింగ్కు, తప్పుడు సమాచారానికి తావివ్వకుండా ఆరోగ్య సమాచారాన్ని మేము అందిస్తున్నాం. పొద్దున లేవగానే ఎందరో మా శుభ సమయాన్ని ఫాలో అవుతున్నారు. స్పిరిచువల్ సమాచారంతో స్వాంతన పొందుతున్నారు. టెక్, ఆటో ఫీల్డ్లతో అప్డేట్ అవుతున్నారు. ఎంటర్టైన్మెంట్ ఎక్స్క్లూజివ్ను ఆస్వాదిస్తున్నారు.
కేవలం వెబ్ పేజీల్లో వార్తలు మాత్రమే కాదు, ఆన్ గ్రౌండ్ ఈవెంట్ల ద్వారా కూడా ఏబీపీ దేశం జనాలకు చేరువవుతుంది. నాలుగు రోజుల కిందటే హైదరాబాద్ కేంద్రంగా ఏబీపీ దేశం హెల్త్ కాన్క్లేవ్ను నిర్వహించాం. తెలంగాణలోని విశిష్టమైనటువంటి వైద్య నిపుణులను, విద్యార్థులను ఓ చోటకు చేర్చి వైద్య సంబంధిత అంశాలపై చర్చను నిర్వహించింది ABP Desam. Hyderabad incharge minister Ponnam Prabhakar, వైద్యరంగ నిపుణులు హాజరైనటువంటి ఈ కార్యక్రమం సూపర్ సక్సెస్ అయింది. త్వరలోనే మరిన్ని పెద్ద ఈవెంట్లకు కూడా మేము సిద్ధమవుతున్నాం. ఈ మూడేళ్లలో ప్రజలకు చేరాల్సిన ఏ సమాచారాన్నైనా సరే ఫిల్టర్ లేకుండా అందించడం, వాళ్ళ పక్షాన నిలబడడం, నిష్పక్షపాతంగా ఉండడం, నాణ్యమైన వార్తలను నవ్యతతో అందించడమే ప్రమాణాలుగా పనిచేశాం, ఇక ముందు చేస్తాం. ఏబీపీ దేశం, ప్రజాగళం మా స్వరం, ప్రజాహితం మా బలం.